హాయ్ ఫ్రెండ్స్, Chennai నుండి వరంగల్కి వచ్చేసరికి మూడున్నర అయింది ఫ్రెండ్స్. చూడండి ఎక్కడ ఉన్నానో. మూడున్నర అవుతుంది ఫ్రెండ్స్. వరంగల్ రైల్వే స్టేషన్లో దిగిన, ఎందుకంటే మా నాన్నకు ఆరోగ్యం బాగలేదు, అందుకనే వచ్చాను. ఒక ఆడబిడ్డ తప్ప ఎవరు ఇలా రాలేరు. తన్ తండ్రి తల్లిదండ్రుల కోసం సంచిలో నాలుగు బట్టలు వేసుకొని వచ్చాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే బస్ స్టాండ్కి వెళ్తున్నా. మొత్తానికి బస్ స్టాండ్కి వచ్చేసిన ఫ్రెండ్స్. వరంగల్ బస్ స్టాండ్లో ఒక చెయ్యి ఉంది చూడండి, ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. తాడు కట్టిర్రు, ఇంకా డోరే ఓపెన్ చేయలేదు. నాలుగు అవుతుంది. బస్ ఎక్కిన ఫ్రెండ్స్, వెళ్తున్నా, బాయ్.